పాణ్డిత్యం పరమేశ్వరి పాణ్డిత్యం పరమేశ్వరి స్తుతివిధౌ నైవాశ్రయంతే గిరాం వైరించాన్యపి గుంఫనాని విగలద్గర్వాణి శర్వాణి తే! స్తోతుం త్వాం స్తోతుం త్వాం పరిఫుల్లనీలనళిన శ్యామాక్షి కామాక్షి మాం వాచాలీకురుతే తథాపి నితరాం త్వత్పాదసేవాదరః వాచాలీకురుతే తథాపి నితరాం త్వత్పాదసేవాదరః.
అమ్మవారిని స్తుతించుటలో బ్రహ్మదేవుని వాగ్గుంఫనములను గర్వహీనములై తమ పాండిత్యమును ఆశ్రయింపజాలకున్నవి. అట్టి అమ్మవారిని స్తుతించుటకు ఆమె పాదసేవాదరమే కవిని ప్రేరేపించుచున్నది. పాండిత్యం పరమేశ్వరి స్తుతి విధౌ నైవాశ్రయంతే గిరాం వైరించాన్యపి గుంఫనాని విగలద్గర్వాణి సర్వాణి తే స్తోతుం త్వాం పరిఫుల్ల నీల నళిన శ్యామాక్షి కామాక్షి మాం వాచాలీకురుతే తథాపి నితరాం త్వత్పాద సేవాదరః. పాదారవింద శతకం తరువాత Stutisatakam లో మొదటి శ్లోకం ఇది. మూక మహాకవికి అమ్మవారి పాదముల సేవించునాదరం ఇంకా తగ్గలేదు. స్తుతించుట అమ్మవారి పాద సేవాదరమును ప్రకటించుటయే అని ఆయన అభిప్రాయం. విగ్రహమునందలి అమ్మవారి పాదములను సేవించుటలో అతనికి ఆదరం ఉన్నది. సత్యజ్ఞానానందములు అను మూడు అంశముల వివర్తములు అయినను అవి ఒకదానిని విడిచి మరొకటి చెప్పదగిన అంశత్రయ భిన్నమైన అంశద్వయము యొక్క వాగంశములోని అంశాంకము శ్లోకము. దానిలోని రెండు అర్థములు అనగా పూర్వార్ధోత్తరార్థములు అమ్మవారి అంశములు కావున పాదములే. పాదము అనగా నాలుగవ అంశం అని అర్థము. అయినను ఇక్కడ సామాన్యంగా అంశమనియే గ్రహించవచ్చు. పార్వతీ రూపమైన పద్యము యొక్క పూర్వార్ధోత్తరార్థములు ఆమె రెండు పాదములు. వానిని సేవించు నాదరము అనగా వాంగ్మయ రచనమునందలి అనగా స్తోత్ర వాంగ్మయ రచనమునందలి ఆదరమే అవుతుంది. లేక పార్వతీ పరమేశ్వరుల నాలుగు పాదములు గలది పద్యము. వారిరువురు అభిన్నులే. వాగర్ధావివ సంపృక్తౌ. బాగుంది.
కావున పద్యము ఆమె పాదస్తుతియే, పాదసేవాదరమే. పదముల వలన వాక్కు పాదము ఏర్పడుతోంది. వాక్కు పార్వతీయే అని ఇంతకుముందే చెప్పాము. వాంగ్మయమంతయు పరోక్షంగా పరమేశ్వరి రూపమే. అంచేత పరమేశ్వర స్తుతి రూపమే అవుతుంది, తదభిన్న పరమేశ్వరి స్తుతి రూపమే అవుతుంది. పదములు పరమేశ్వర స్తుత్యంశములే, పరమేశ్వరి స్తుత్యంశములే. పరోక్షంగా వాంగ్మయమంతయు స్తుతి రూపమే, పాదసేవాదర ప్రేరితమే. స్తోత్ర వాంగ్మయము ప్రత్యక్ష స్తుతి రూపము. పాదారవింద స్తుతి శతకానంతర అమ్మవారి అవయములలో ఏ యొక్క దానినోగాక మొత్తం అమ్మవారిని స్తుతించు శతకమును కవి ఇక్కడ ఆరంభిస్తున్నాడు. సత్యజ్ఞానానందములు బ్రహ్మాంశత్రయము తద్వివర్తములగుటచే నామరూపముల ఏకాంశముగా పరిగణింపవచ్చును. అమ్మవారి రూపస్థుతి పరమేశ్వరుని రూపస్థుతి అనుకోవచ్చు. ఈ విధంగా నాలుగవ అంశమే. కావున ఆమె పాద సేవాదరమే కవినామె స్తోత్రమునరింప ప్రేరేపించుచున్నది అంటాడు. వైదిక సరస్వతికి ఛందస్సు పాదములని చెప్పబడినందున పద్యరచన ఆమె పాద సేవాదరమే. తదర్థమును అనగా పొగడ్తను చేయుటకు ఆ పాద సేవాదరమే ప్రేరేపించుచున్నది. వేదము పరమేశ్వరి స్తుతియే. అంచేత ముఖ్యంగా చాలా మందికి అనిపిస్తూ ఉంటుంది, పాండిత్యం అంటారు, తరువాత ఎక్కడి నుంచి వస్తున్నదో, ధ్యానం ఎలాగా, అధ్యయనం చేసినంత మాత్రాన పాండిత్యం వస్తుందా? అలా కాదు. స్వాధ్యాయంలో ఒక ఆసక్తికరమైన అంశం ఉన్నది. అదేమిటి అంటే, ఎక్కడి నుంచి వస్తున్నది, ఇదే చదవాలి, ఇదే తెలుసుకోవాలి, దీని నుంచి ఇంకో చోటికి వెళ్ళాలని గురువుగారు ఎంత చెప్పినా మనకి స్ఫురించేది ఎక్కడి నుంచి? The key to seeing from the whole is developing the capacity not only to suspend our assumptions but to redirect our awareness towards the generative process that lies behind what we see. ఎక్కడి నుంచి జనరేట్ అవుతోంది? శబ్దము యావత్తు, శబ్దబ్రహ్మము యావత్తు అమ్మవారి స్వరూపం అని చెప్పినప్పుడు వాగర్థములు పార్వతీ పరమేశ్వరులు వేరువేరుగా వారి గురించి చెప్పడానికి వీల్లేదు. Both have to be defined together అన్నప్పుడు ఎక్కడ శబ్దం ఉన్నా అమ్మవారి స్తోత్రమే అని మీరు ఎప్పుడైతే అను అనుకుంటున్నారో అంతా పాండిత్యమే.
పాండిత్యం పరమేశ్వరీ.
పాణ్డిత్యం పరమేశ్వరి స్తుతివిధౌ నైవాశ్రయంతే గిరాం వైరిఞ్చాన్యపి గుమ్ఫనాని విగలద్గర్వాణి శర్వాణి తే! స్తోతుం త్వాం స్తోతుం త్వాం పరిఫుల్లనీలనలినశ్యామాక్షి కామాక్షి మాం వాచాలీకురుతే తథాపి నితరాం త్వత్పాదసేవాదరః వాచాలీకురుతే తథాపి నితరాం త్వత్పాదసేవాదరః.